Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. ప్రజాపాలన మాది అని, ప్రజలెవరిని ఇబ్బంది పెట్టబోవని, ట్రాఫిక్కి అంతరాయం ఉండకూడదు, ట్రాఫిక్ కోసం ఎవరు ఆగకూడదని ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక పక్క మీడియా ముందు వెల్లడిస్తూ ఉంది. నిజానికి గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. ఇంకో పక్క విజయవాడ ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని దర్శించుకుంటున్న భక్తులతో విజయవాడ నగరం జన సంద్రోహంతో కిటకిటలాడుతుంది. ఈ నేపథ్యంలో వర్షం పడుతున్న సమయంలో ఎవరో ఒక ప్రభుత్వ అధికారి భార్య అమ్మవారి దర్శనార్థం వస్తున్నారు అనే నేపథ్యంతో దాదాపు ఇరవై నిమిషాలు ట్రాఫిక్ని నిలిపివేశారు. ఒక పక్క వర్షంలో నిల్చొని ఉన్న ప్రజలు, ఇంకో ఇంకొక పక్క అమ్మవారి దర్శనం కోసం గంటల తరబడి ఎదురు చూస్తున్న భక్తులు. అటుగా వెళ్తున్న అధికారి భార్యపై, ప్రభుత్వంపై ప్రజలు ఇష్టానుసారం తిట్టుకోవడం జరుగుతుంది. ట్రాఫిక్ ఆంక్షలపై జరుగుతున్న దేవాలయ తీరు, ప్రజల అభిప్రాయంపై అధికారులు మరియు ప్రభుత్వం తీరు ఎలా ఉండబోతుందో వేచి చూడాలి.